ఈరోజు రామకృష్ణపూర్ పట్టణానికి చెందిన యువ నాయకుడు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలో కీలక నాయకునిగా వ్యవహరిస్తున్న ఆర్న సతీష్ గారి యొక్క పుట్టినరోజు. మన జనతా టీవీ తరపున ఆర్న సతీష్ గారికి చాలామంది మాకు వాట్సాప్ చేయడం జరిగింది, ఆయనకు బర్త్డే విషయం చెప్పాలని. మా జనతా టీవీ ద్వారా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
సో ఈరోజు Janata news presented by Arne Satish. So ఈ సందర్భంగా జనతా టీవీ తరపున ఆర్నె సతీష్కి జన్మదిన శుభాకాంక్షలు. మా మిత్రుడు, యువనాయకుడు, సో హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు సతీష్.
ఈ సందర్భంగా కొంత అంటే ఆర్న సతీష్ గురించి కూడా చెప్పాలి. చాలా రోజుల నుంచి అంటే ప్రజాప్రతినిధిగా కావడం కోసం చాలా స్ట్రగుల్ చేస్తున్నాడు. అంటే ఒక ఏ పార్టీలో ఉన్నప్పటికీ తను ప్రజాసేవ లక్ష్యంగా పనిచేస్తున్నాడు. పార్టీలతో సంబంధం లేకుండా సెల్ఫ్ ఇమేజ్, సొంత ఇమేజ్ ఉంది. ముఖ్యంగా తను నివాసం ఉండే ఆ సూపర్ బజార్లో తన యొక్క బిజినెస్ను విస్తరించుకుంటూ, అదేవిధంగా మల్లికార్జున నగర్ కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతాలతోటి ఎవరికి ఏ సమస్య వచ్చినా కానీ, అంటే ఎవరన్నా చనిపోయినప్పుడు ముందుండి దాన సంస్కారం చేయడంలో కానీ, ఎవరికైనా అనారోగ్యం ఉంటే సేవలు చేయడంలో కానీ, పేదింటి అమ్మాయిలకు పెళ్లి విషయంలో ఏదన్నా రైస్ కానీ అట్లాంటి సాయం చేయడంలో కానీ, అట్లాంటి సేవా కార్యక్రమాలు చేస్తుంటాడు. అంటే వ్యక్తిగతంగా తనకు ఒక ఇమేజ్ ఏర్పరచుకుంటున్నాడు. తను ఏ పార్టీలో ఉన్నప్పటికీ వ్యక్తిగతంగా తనకంటూ ఒక ఓటు బ్యాంకును ఏర్పాటు చేసుకున్నాడు.
బాల్కసుమన్ కూడా ఒక మంచి దగ్గరి సంబంధం ఉన్న వ్యక్తి. సో ఎప్పుడు బాల్కసుమన్తో తరచూ ఫోన్లో కూడా మాట్లాడతాడు. సో ఉంచుద్దాం భవిష్యత్తు ఎలా ఉంటుంది అది.
భవిష్యత్తులో కూడా తను కౌన్సిలర్గా పోటీ చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపుతున్నాడు. ఇంతకుముందు పోటీ చేయడానికి అవకాశం ఉన్నా కూడా తన మిత్రుడి అక్కడ ఇద్దరు పోటీలో దిగిన సందర్భంలో అనివార్య కారణాల వల్ల పోటీ నుంచి తప్పుకున్నాడు. ఇప్పుడు కూడా ఖచ్చితంగా పోటీలో ఉంటా, పోటీ చేస్తా అంటున్నారు. చూద్దాం మరి ఈసారైనా ఆర్న సతీష్ను గెలుపు వరిస్తుందో లేదో చూద్దాం.
సో బాల్కసుమన్కు 2018లో వచ్చిన తర్వాత 2019 మున్సిపాలిటీ ఎలక్షన్లో 2019 మున్సిపాలిటీ ఎలక్షన్లో టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. సో బాల్కసుమన్ కూడా అత్యంత దగ్గరగా ఉన్న వ్యక్తి. ప్రస్తుతం రైట్ now కూడా తరచూ ఫోన్లో మాట్లాడడం కానీ అన్ని రకాలుగా కొంచెం దగ్గర ఉన్న వ్యక్తి. సో చూద్దాం తర్వాత తన రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుందో చూద్దాం.
రాజకీయ భవిష్యత్తు.
సో ఈ బర్త్డే సందర్భంగా రాజకీయంగా కానీ, ఏ వ్యాపార రంగంలో కానీ, ఏ రంగంలో అయినా ఆర్ఎ సతీష్ ముందుకు పోవాలని మనసారా మా జనతా టీవీ తరఫున కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు ఆర్ఎ సతీష్.
జన్మదిన శుభాకాంక్షలు.